Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు ఇంట్లోనే సులువుగా అప్పడాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను మీకు. దీనికోసం నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఏ బియ్యం అన్నా తీసుకోవచ్చు. ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి రాత్రి నానపెట్టుకుని ఉంచుకోవాలి. నేను రాత్రి నానపెట్టానండి, ఉదయానికి నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఐదు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు నీళ్ళండి. ఇప్పుడు దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము వేసుకుని ఉంచుకోవాలి. ఈలోపు అవి నీళ్ళు మరిగేలోపు మిక్సీ జార్లో నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని కూడా ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదండి, మనం నానబెట్టుకుని ఉంచుకున్న బియ్యాన్ని కూడా ఆ నీళ్ళల్లో వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఒక స్పూను వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి చిన్న మంట మీదే ఐదు విజిల్స్ రానివ్వాలి. పెద్ద మంట మీద విజిల్స్ వస్తే పైకి పొంగిపోతుందండి, అందుకని చిన్న మంట మీదే ఉడికించుకోవాలి. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా నీళ్ళు ఏమైనా ఉంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలి. నేను మళ్ళీ స్టవ్ వెలిగించి ఉడికిస్తున్నాను.
ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ తీసుకోవాలి. మామూలు పాలిథిన్ కవర్ కూడా తీసుకుని దాని మీద నూనె రాసుకుని పక్కన పెట్టుకోవాలి. చేతితో పట్టుకునేటంత వేడి చూసుకుని చిన్న ముద్ద తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఆ కవర్ మీద పెట్టి, మళ్ళీ ఆయిల్ రాసిన కవర్ కూడా దాని మీద పెట్టి ఒక ప్లేట్ తీసుకుని దాని మీద ప్రెస్ చేయాలి. అంతేనండి, అప్పడం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ అప్పడాన్ని నేను వేరే కవర్ మీద వేస్తున్నాను. క్లాత్ మీద వేస్తే క్లాత్కి అంటుకుపోయి రాదండి. ఈ విధంగా కవర్ మీద అప్పడాలు వేసుకోవాలి. మీకు నేను మళ్ళీ చూపిస్తున్నాను. చాలా సింపుల్గా అయిపోతున్నాయండి. ఈ విధంగా అన్నీ తయారు చేసి నీడలో ఆరబెట్టాను. నేను తర్వాత వీటిని ఎండలో పెట్టానండి. ఒక రోజుకే ఈ విధంగా ఎండిపోయాయి. ఎండ బాగా ఎక్కువ ఉంటే తొందరగా ఆరిపోతాయి.
ఆరిపోయండి. ఇప్పుడు వీటిని వేపుకుని చూద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను వేపుతున్నాను. చాలా బాగా వస్తుంది. నేను అదేవిధంగా మరొకటి కూడా వేసి వేపుతున్నాను. చాలా బాగా వచ్చాయండి అప్పడాలు కూడా. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అప్పడాలు అయితే రెడీ అయిపోయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఒకటి ఈ విధంగా నలిపి చూపిస్తున్నాను. చాలా గుల్లగా కూడా వచ్చాయి. ఒక గ్లాస్కి ఐదు గ్లాసులు నీళ్ళు వేసుకుని ఈ విధంగా తయారు చేసుకోండి మీరు కూడాని. చూసారు కదండి అప్పడాలు ఏ విధంగా తయారు చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.